లక్ష
ఏంది ఇట్లా ఏమో పువ్వు పెట్టుకొని తిరుగుతున్నావు?
కమలం పువ్వు గుర్తనా? కమలం పువ్వు గుర్తు.
అంటే ఎప్పుడు ఎటు పోతా అది పెట్టుకొని తిరుగుతావా?
అవునన్నా, మోడీ అంటే అభిమానం అన్న.
ఎందుకు మోడీ అంటే అభిమానమా?
అవును.
ఎందుకే, ఏం చేసిండు మోడీ?
ఏం చేసిందంటే మన దేశంలో ఉన్న యువకులకు తెలుసా మోడీ ఏం చేసిండు అనేది. ఇంతకు ముందు మోడీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్నో బాంబు బ్లాస్టులు జరిగినాయి. గత 10 సంవత్సరాలుగా ఇక్కడ దేశంలో, ఇండియాలో ఎక్కడైనా బ్లాస్ట్ జరిగిందా? మీరు చెప్పండి.
ఓకే, అంటే బాంబ్ బ్లాస్ట్లు సెక్యూరిటీ ఉంటుందంటే మోడీ ఉంటే.
అవునన్నా, రైతులకే కానీ జనాలకి, మన యువతకు కానీ మోడీ ఆదర్శం. ఒక 500 సంవత్సరాల నుంచి అయోధ్యలో రామ మందిరం కోసం ఎంత కొట్లాట జరిగినా మనకు తెలుసు. ఇన్ని ప్రభుత్వాలు 500 సంవత్సరాల నుంచి ఎన్ని ప్రభుత్వాలు మారచ్చు ఇప్పటి వరకు కానీ ఒక bjp ప్రభుత్వం ముందుకొచ్చి ఒక రామ మందిరాన్ని నిర్మించింది. అది ఆదర్శంగా తీసుకోవాలి మనం యువత.
అంటే రామ మందిరం ఇదే ముచ్చట ఉంది. ఏడు రామ మందిరం నిర్మిస్తే అయిపోతుందా?
నిర్మిస్తే అయిపోతుంది అంటే మరి 500 సంవత్సరాల్లో మిగతా గవర్నమెంట్ ఎందుకు?
ఇప్పుడు కేటీఆర్ ఏమంటున్నా అంటే రామనామం కడుపులో కన్నం పెట్టది, డెవలప్మెంట్ చేయాలి, రామ మందిర్ పట్టుకొని రాజకీయాలు చేస్తున్నా అంటుండు కేటీఆర్.
అది చాలా పొరపాటు అన్న కేటీఆర్ మాట్లాడేది. జై శ్రీరామ్ అంటే కడుపు నింపదు అని చెప్పేసి ఒక సందర్భంలో చెప్పిండు, కానీ చాలా పొరపాటు అది. ఎందుకంటే మనం హిందువులం, భారతదేశంలో మనం నివసిస్తున్నాం, కానీ చాలా అది ఆయన మాట్లాడింది చాలా తప్పు. అది తప్పని
అంటే ఇప్పుడు రామ మందిరం నిర్మించారు, హిందూ భావజాలం ఇవన్నీ నిజంగా మోడీని మళ్ళీ ఒకసారి అధికారం తీసుకొస్తాయి అంటావా?
ఖచ్చితంగా అధికారంలోకి తీసుకొస్తాయన్న. ఈసారి 400 పక్క అబ్కీ బార్ మోదీ సర్కార్ అని అంటున్నారు సారు. ఖచ్చితంగా ఈసారి 400 సీట్లు ఖచ్చితంగా రాబోతున్నాయి.
అటు నార్త్ సైడ్ ఏం గాలి లేదట, గీనే గాలి కనబడుతుంది bjp.
నా సైడ్ ఎందుకు లేదన్నా, ఒకసారి యోగి ఆదిత్యనాథ్ కానీ అక్కడ పైన మొత్తం bjp ఉంటుంది అన్న. మన తెలంగాణలో కానీ తమిళనాడులో కానీ ఇప్పుడు లేదు, ఇప్పుడు రాబోతుంది.
కాంగ్రెస్ లా బీఆర్ఎస్ లా కార్యకర్తల మీటింగ్లలో ఇదే చర్చ జరుగుతుందట, bjp అటు నార్త్ సైడ్ మొత్తం గాలి లేదు, ఈడ జనంత లేపుతారు కావాలని అని.
ఏంటి ఇన్ని రోజులు ఏం జరిగిందంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్ని మోడీ స్కీమ్స్ వచ్చినాయి. కానీ కేసీఆర్ ఏం చేసినా అంటే ఇవన్నీ నేనే చేసిన అని చెప్పుకున్నాను, మోడీ పేరు బయట పెట్టలేదు అన్నట్టు.
ఇప్పుడు ఆ క్లారిటీ మీకు కానీ ప్రజలకు కానీ తెప్పించరా మీరు?
ఖచ్చితంగా అందరికీ ఊళ్ళల్లో ప్రతి ఒక్క రైతు కానీ చాలా పెద్ద మనుషులకు కూడా తెలిసింది. ఎందుకంటే ఒక ప్రోగ్రామ్ చేసిండు మోడీ, విజయ సంకల్ప యాత్ర అని చెప్పి, అందువల్ల చాలా మందికి తెలిసింది అన్నట్టు మోడీ ఏం చేస్తున్నాడు, కేసీఆర్ ఏం చేస్తున్నాడు,
మోడీ విజయ సంకల్ప యాత్ర చేసిండు, వికసిత్ భారత్ అని, సరే చాలా కార్యక్రమాలు చేసిండు.
వికసిత్ భారత్ యాత్ర
మరి అటు రాహుల్ గాంధీ కూడా భారత్ జోడో యాత్ర, భారత్ న్యాయ జోడో యాత్ర కూడా ఆయన కూడా మద్దతు చేస్తుండు.
అవన్నీ వేస్ట్ అన్న.
ఇప్పుడు మోడీ ఏమో లక్షద్వీప్ మాల్దీవ్ అనుకుంటా ఆయన ఫోటోషూట్ లో తిరుగుతుండు, నేను ప్రజలు తిరుగుతుండుగా.
అన్న ఫోటోషూట్లో కాదు, ఒకసారి మీ లక్షద్వీప్ గురించి ఆ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. అక్కడ మన మోడీ గారు ఒక ఫోటో దిగడం వల్ల ఇప్పుడు మాల్దీవ్స్ అక్కడ వాళ్ళు మన దేశాన్ని కానీ మన ప్రభుత్వాన్ని కానీ మన ప్రధానిని కానీ ఇంచపరిచే మాటలు మాట్లాడారు. ఒక 5 నిమిషాల్లో అని వాళ్ళు విమర్శించే మాటలు మాట్లాడారు కదా, ఒక 5 నిమిషాల్లో వాళ్ళు మొత్తం రిజైన్ చేసారు ఆ గవర్నమెంట్ కి. ఎందుకు అంటే వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఇండియా అంటే చెత్త చెత్తగా ఉంటది, అది బాగుండదు, అంతా లొకేషన్ బాగుండదు, మాల్దీవ్స్కి ఇక్కడికి రండి ఇండియాస్ అని చెప్పి చెప్పినారు. కానీ మోడీ సార్ ఒక ఫోటో దిగడం వల్ల ఇప్పుడు అక్కడ క్యూ కడుతున్నారు లక్షద్వీప్కి. ఇప్పుడు అక్కడ మాట్లాడే వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడే ఆ గవర్నమెంటే వాళ్ళని తీసేసింది. అట్లుంటది మోడీ అంటే.
అదే ఇప్పుడు నేనేమంటున్నా అంటే రాహుల్ గాంధీ మేనియా ఏం పని చేయదంటావా రాహుల్ గాంధీ ప్రధాని కాదంటావు ఈ లైఫ్ లో?
అయితే లైఫ్ లో అంటే ఇంకా ముందు ఆయన ఫ్యూచర్ ఏమో చెప్పలేదు, కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా మోడీ వస్తాడన్న.
అంతేనా?
ఇక్కడ కూడా మెదక్లో రఘునందన్ కూడా గెలవబోతున్నాడు. ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాము.
మెదక్ Raghunandanrao కన్ఫర్మ్ అంటావు.
కన్ఫర్మ్.